నాకా కేవ్. థాయిలాండ్లోని పూలంక నేషనల్ పార్క్లో ఉన్న ఈ గుహ అచ్చం ఒక అనకొండ గుహలా ఉంటుంది. ఇక్కడ రాళ్ళు కేవలం పాము ఆకారంలో ఉండడమే కాదు, వాటి స్కిన్ టెక్చర్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఆ రాళ్లపైన పాము పొలుసులు ఎలా ఉంటాయో అంత పర్ఫెక్ట్ గా డిజైన్ ఉంటుంది. అక్కడ ఒక నాగరాజు రాయిలా మారిపోయాడని గ్రామస్తులు బలంగా నమ్ముతారు. సైంటిస్టుల రీసెర్చ్ ప్రకారం ఈ రాళ్లు సుమారు 70 మిలియన్ల సంవత్సరాల క్రితం నాటివి. వీటిని సన్ క్రాక్ రాళ్లు అంటారు. అంటే పగలు విపరీతమైన ఎండకు రాయి వేడెక్కి విస్తరించడం, రాత్రికి చలికి కుంచించుకుపోవటం వల్ల ఇలాంటి పొలుసుల వంటి పగుళ్లు ఏర్పడతాయి. ఆ గుహ మీద గోడలు కూడా పాము పొలుసులు ఉన్న ఆకారం లాగానే ఉంటుంది. ఇక్కడ నాగరాజు రాయిగా మారిపోయాడని ఒక కథ ఉంది. వింతైన విషయం ఏంటంటే ఈ గుహ ఎంట్రన్స్ వద్ద సరిగ్గా పాము నోరు తెరిచినట్లు ఉండే ఒక పెద్ద రాయి ఉంటుంది.
అయితే ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.